BTV news కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని నెల్లుట్ల శ్రీనివాస్ నగర్ కాలనీలో విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు రాష్ట్ర నాయకులు నెల్లుట్ల రవీందర్రావు ఆధ్వర్యంలో టీయూటీఎఫ్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వాతంత్ర అభ్యర్థి జంగిటి కైలాసం మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి జంగిటి కైలాసం ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, telangana ఉద్యమ సమయంలో అన్ని ఉపాధ్యాయ సంఘాలను ఏకతాటిపై తీసుకొచ్చినాను. 42 రోజులు దీక్షా శిబిరాలలో పాల్గొన్నారు. టీయూటీఎఫ్ సంఘం ఉద్యమ సమయంలో కీలకంగా పనిచేస్తుందని తెలియజేస్తూ, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక ఉపాధ్యాయులు ఇబ్బందులు తప్పట్లేదని, విద్యారంగంలో ఉన్న యూనియన్లు ఏకతాటిపై తీసుకొచ్చి సమస్య పరిష్కరించే దిశగా ప్రయాణిస్తానని, జేఏసీగా పేరు చెప్పుకునే సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంలో ముందుకు రావడం లేదని, విద్యారంగం ప్రక్షాళన కోసం మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేసి అవకాశం కోరుచున్నామని అన్నారు. సమావేశంలో టీయూటీఎఫ్ రాష్ట్ర నాయకులు వెంకటేశ్వర్లు, బురా రమేష్, దారా గణేష్, వెంకటేశ్వరరావు, హరిశంకర్, జింగటి గోవర్ధన్ రావు, జైపాల్ రెడ్డి, హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
Warangal, Nalgonda, Khammam teacher MLC constituency నుండి జంగిటి కైలాసం అనే నేను రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందుకోసమే ప్రత్యేకంగా ఈ యొక్క పత్రికా సమావేశాన్ని ఇక్కడ పెద్దలు రవీంద్రరావు గారి సారథ్యంలో వారి సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పటికీ నేను గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి telangana UTF, TUTF, telangana ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. telangana ఉద్యమంలో అన్ని సంఘాలను ఏకతాటిపైకి తీసుకురావడంలో 42 రోజుల సకల జనుల సమ్మెను సమర్థవంతంగా టీఆర్ఎస్ భుజస్కంధాల మీద ఏర్పాటు చేసుకున్న సందర్భంలో కూడా మేము కేసీఆర్ గారికి టీయూటీఎఫ్ పక్షాన ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా వెన్నుదన్నుగా నిలిచాం. ఏపీ పేరుతో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు, డోలాయమాన స్థితిలో ఉన్నప్పుడు మేము Telangana అవసరం లేదని భావిస్తున్నటువంటి ఏపీ యూటీఎఫ్ నుండి విభేదించి టీయూటీఎఫ్ను ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంలో కూడా మేడ్చల్లో పనిచేస్తున్న నేను, మా మిత్రులు ఆర్వి గారు, ఇక్కడ నుండి రవీంద్రరావు గారు, బుర్రా రమేష్ గారు, ఆర్ వెంకటేశ్వర్లు జనగామ నుండి, ఈ విధంగా ఈ మిత్రులంతా ఆనాడు మాకు చేయూతనిచ్చారు, బలాన్ని ఇచ్చారు. ఆ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తం చేయడంలో టీయూటీఎఫ్ కీలకమైన పాత్ర పోషించిందని చెప్పుకోవడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఆ నేపథ్యంలో నేను 40 సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేసి రిటైర్ అయినాక ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యలు నానాటికి పేరుకుపోతున్నాయి తప్ప ఒక్కటి కూడా పరిష్కారం కావడం లేదు. జీతభత్యాలు రావడమే గొప్పగా భావిస్తున్నటువంటి తరుణంలో నేను ఎందుకో కాస్త నా మనసు ఆవేదన గురైంది. తెలంగాణ వచ్చిన తర్వాత గొప్పగా ఉంటాయి విద్యారంగము, విద్యారంగంలో అనేక సంస్కరణలు చోటు చేసుకుంటాయి, ఇక తెలంగాణ గొప్ప బంగారు తెలంగాణగా ఆవిర్భవించబోతుందని గర్వంగా భావించిన మాకు నిరాశ నిస్పృహలు ఎదురయ్యాయి. విద్యారంగానికి కనీసం సమీక్షకు నోచుకోలేదు. 10 సంవత్సరాల కాలంలో విద్యారంగంలో ఉన్నటువంటి యూనియన్లను పిలిచి మాట్లాడినటువంటి సందర్భమే లేదు. పూర్తిగా విద్యారంగాన్ని మర్చిపోయారు. కాబట్టి నేను ఇక 200 300 సంఘాలని చెప్పుకుంటున్న జేఏసీలు కూడా ఒక్క డిఏ ఇవ్వకపోతే కూడా అడగడం లేదు. స్టిల్ ఇంకా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే పిఆర్సీ అమలు కావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పటికీ కూడా 4 డిఏలు వెంటనే రిలీజ్ చేయించడంలో నా వంతుగా నేను తప్పకుండా కృషి చేస్తాను. దేనికైనా సిద్ధమే. తెలంగాణ సమైక్యాంధ్ర సంఘాలతో కొట్లాడి తెలంగాణ సంఘాన్ని ఏర్పాటు చేయడంలో ఏదైతే అనుభవాన్ని గడించానో అది దిగునీగుంత ఉత్సాహంతో మరింత పట్టుదలతోటి ఈ ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు రావాల్సినటువంటి జీతభత్యాల విషయంలో ఎలాంటి శశభిషలు లేకుండా నిర్మోహమాటంగా ప్రభుత్వంతో కొట్లాడి ఇప్పించడంలో నేను తప్పకుండా సఫలీకృతులు అవుతాను. ఒకవేళ నాకు అవకాశం ఇచ్చినట్లయితే ఉపాధ్యాయులంతా నన్ను గుర్తించి, నా సేవలు గుర్తించి, నేను ఏనాడు కూడా పదవులు కోరుకోలేదు. కానీ కేవలం విద్యారంగంలో ఉపాధ్యాయుల హక్కులు నానాటికి హరించకపోతున్న సందర్భంలోనే నేను ఈ నిర్ణయాన్ని తీసుకొని పోటీ చేయడానికి నేను ముందుకు వస్తున్నానని పత్రికాముఖంగా ఉపాధ్యాయ లోకానికి సవినయంగా మనవి చేస్తున్నాను. ఇక పిఆర్సీ విషయంలో కూడా ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ప్రతి పిఆర్సీలో 20 నెలల నష్టం జరుగుతుంది. ఉద్యోగులకే కాదు, ఉపాధ్యాయులకు, కార్మికులకు అందరికీ కూడా ప్రతి పిఆర్సీలో 20 నెలలు నోషనల్ అంటూ, నోషనల్ అంటే ఇక ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉండవు. ఆ రకంగా ప్రభుత్వం తనకున్నటువంటి అధికారాన్ని బలవంతంగా మా మీద వజ్రాయుధంలాగా ప్రయోగించి ప్రతి పిఆర్సీలో మాకు నష్టం చేస్తున్నారు. గత పిఆర్సీలో మాకు 20 నెలలు ఆలస్యంగా ప్రకటించి కూడా రావాల్సిన 12 నెలల బకాయిలను రిటైర్మెంట్ అయిన తర్వాత ఇస్తామని ఎస్ఆర్ఎల్ నమోదు చేశారు. ఇది నేను దీనికి చాలా చాలా విచారణ వ్యక్తం చేస్తున్నాను. ఇది ఒక రకంగా ప్రభుత్వాల యొక్క అసమర్థతకు నిదర్శనం. ఒక ప్రభుత్వము పనిచేసుకున్నటువంటి జీతగానికి జీతం ఇయ్యలేనంటే వాడు యజమానిగా ఫెయిల్యూర్ అయినట్టే లెక్క. పొద్దున పనిచేసి 5 గంటలకు దిగిపోతున్నటువంటి ఒక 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 శ్రామికుడికి ఆ యజమాని వెంటనే ఆ కూలీ ఇచ్చి పంపాలి. 30 రోజులు జీతం చేసిన తర్వాత కూడా మాకు 15 రోజుల తర్వాత కూడా మాకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వచ్చిందనంటే తప్పకుండా telangana ఆవిర్భావం తర్వాత ఎక్కడనో ఆర్థిక వ్యవస్థ గాడి తప్పింది. ప్రభుత్వాలు, పాలకులు గెలిపే ధ్యేయంగా సంక్షేమ పథకాలను ఒకరి నుంచి పోటీపడి మరొకరు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్లారంటే ఒక 100 సంవత్సరాల బ్యాక్ తీసుకెళ్లారు అని ఫీల్ అవుతూ ఈ తరుణంలో విద్యారంగానికి మరింత సేవ చేయాలనే ఒక అకుంఠిత దీక్షతో మాత్రమే నేను వస్తున్నాను తప్ప నాకు ఈ పదవుల పట్ల ఏమాత్రం వ్యామోహం లేదు. ఒకవేళ నన్ను మీరంతా ఆశీర్వదించి కౌన్సిల్కి పంపిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ప్రభుత్వంతో చేతులు కలపను, ప్రభుత్వంలో కలవను, ప్రతిపక్షంలోనే ఉంటాను, కిందనైనా కూర్చొని నా నిరసన వ్యక్తం చేసి అవసరమైతే బయటకు వచ్చి నేను నిరాహార దీక్ష చేసి విద్యారంగ ఉపాధ్యాయుల యొక్క ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కోసమే నేను పనిచేస్తానని పత్రికా ముఖంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. తర్వాత 2 సంవత్సరాల నుండి రాష్ట్రపతి ఉత్తర్వుల అమలు పేరుతోటి గత ప్రభుత్వం 317 జీవోతోటి ఉపాధ్యాయుల సర్దుబాటు పేరుతో వాళ్ళను ఒక స్థానికత చూడకుండా కేవలం సీనియారిటీనే ప్రాతిపదికగా తీసుకొని స్థానికతకు ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా సుదూర ప్రాంతాలకు వారి యొక్క కుటుంబాలకు దూరంగా అయ్యాలని 200 కిలోమీటర్లు కూడా వాళ్ళని బదిలీ చేయడం జరిగింది. అనివార్యమైంది. కానీ ఇప్పటికీ కూడా పరిష్కారానికి అవకాశాలు ఉన్నాయి. మేధావులతోటి, సంఘాలతోటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఏనాడు కూడా దామోదరం రాజనరసింహ కమిటీ ఏర్పాటు చేసి 7 నెలలు 8 నెలలు కాలయాపన చేసింది తప్ప ఏ ఉపాధ్యాయ సంఘంతో కూడా చర్చించి పరిష్కార మార్గాలు కనుక్కోలేదు. ఆఖరికి ఏం చేశారంటే ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. రాష్ట్రపతి ఉత్తర్వులకు సవరణ జరిగితే తప్ప 317 బాధితులకు మేము పరిష్కారం న్యాయం చేయలేమని చెప్పారు. ఇది చాలా దారుణం. ఇది ఈ పాపం ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం చేసిన పాపానికి కేంద్రం మీద నెట్టేసి తప్పించుకోవడం కేవలం ఈ కమిటీలు కాలయాపనకే పనికి వస్తున్నాయి తప్ప ఉపాధ్యాయుల యొక్క ఆవేదనను ఏమాత్రం కూడా తీర్చడంలో ఈ కమిటీలు పనిచేయడం లేదు. కాబట్టి ప్రభుత్వానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, where there is a will there is a way. మీరు అందరినీ పిలిచి మాట్లాడండి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు. ఉపాధ్యాయ సంఘాల్లో చాలా మంది అనుభవం గడించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగ సంఘాల్లో ఉన్నారు, వాళ్ళతో పిలిచి మాట్లాడండి, వాళ్ళకి స్వేచ్ఛనియండి. పరిష్కార మార్గాలు ఉన్నాయి, కానీ పరిష్కరించడంలో చిత్తశుద్ధి కనిపిస్తలేదు కాబట్టి ఈ సమస్యను మరింత కొనసాగిస్తున్నారు. మేము చెప్పాం పరిష్కార మార్గాల్లో ఒకటి సూపర్ న్యూమరరీ పోస్టులు క్రియేట్ చేయండి. కొత్త పోస్టులు క్రియేట్ చేస్తే విద్యారంగం బాగుపడుతుంది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుంది, 317 బాధితులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ ఆర్థిక భారం అవుతుందన్న సందర్భంలో దీనికి ఇంకొక పరిష్కారం కూడా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాలు తమకున్నటువంటి విచక్షణాధికారాన్ని ఉపయోగించి వివిధ జిల్లాల నుండి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్కు హెచ్ఆర్ఏ ఉన్నదన్నటువంటి సాకుతోటి వాళ్ళ అనుయాయులను, వాళ్ళ బంధువులను అంతా తీసుకొచ్చి మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్లో చొప్పించారు. వందలు కాదండి, వేలాది మంది ఉపాధ్యాయులు. సరే, మీకు అధికారం ఉన్నది చేసుకోండి, కానీ అక్కడ నుండి ఆదిలాబాద్ నుండి కానీ, నల్లగొండ నుండి కానీ, మహబూబ్ నగర్ నుండి కానీ వస్తున్న, కరీంనగర్ నుండి వస్తున్న ఉపాధ్యాయులను విత్ పోస్టుతో సహా తీసుకొచ్చి ఆ రంగారెడ్డిలో వేయండి, విత్ పోస్టుతో తెచ్చి మేడ్చల్కి వేయండి. దీనివల్ల ఎంతమందికి న్యాయం జరుగుతుందంటే ఇక్కడ నిరుద్యోగులకు నష్టం జరగదు. మొన్న డిఎస్సిలో చూడండి, వేలాది మంది టీచర్లను డంపు చేసి ప్రభుత్వం తనకున్నటువంటి పవర్ను ఉపయోగిస్తే ఇక్కడ డిఎస్సిలో ఇక్కడ చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా పోయాయి. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఈ మేడ్చల్లో చదివినటువంటి అభ్యర్థి నిరుద్యోగి వేరే జిల్లాకు పోయి ఉద్యోగం రాయగలుగుతాడా? ఇలా 95% లోకల్ స్థానికతకు రిజర్వేషన్స్ అన్నారు. 5%లో ఇతర జిల్లాలకు పోయి వాడు ఏం పోటీ చేస్తాడు? 95%లో ఉండి న్యాయం జరగనటువంటి అభ్యర్థులు ఇలా వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధలు? కాబట్టి ఎవరైనా ఇక ముందైనా జరిగిన వాటిని కూడా రివ్యూ చేసి ఎంతమంది మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్కు వచ్చారో ఆ లెక్కలన్నీ తీసి ఆయా జిల్లాలలో ఆ పోస్టులు తగ్గించి ఇక్కడికి తీసుకురండి. తీసుకొస్తే ఇక్కడ నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, 317 వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని ఇది నేను అంతర్మదనం చెంది ఇది పరిష్కార మార్గంగా నేను మీకు సూచిస్తున్నాను. ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది పరిష్కారం కాకుండా పోదు అని తెలియజేస్తూ ఇవాళ 317 వాళ్ళు హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారికి, సంబంధిత మంత్రుల ముందు కూడా వాళ్ళు ధర్నాలు, పిటిషన్లు ఇస్తూ ఉన్నారు. 243 జీవో, 44, 45 జీవో తెచ్చి స్పౌజ్కు న్యాయం చేస్తాం, మెడికల్ గ్రౌండ్స్లో న్యాయం చేస్తాం, మ్యూచువల్ పెట్టుకోండి అని అంటున్నారు. ఇది కంటి తుడుపు చర్యనే అని తెలియజేస్తున్నారు. ఇది పరిష్కారం కాదు. ఎంతమంది వెళ్తారు మ్యూచువల్? ఆల్రెడీ ఒకసారి ఇచ్చేశారు, రావాల్సిన వాళ్ళంతా వచ్చేసారు. ఇక మ్యూచువల్ అనేది ఇక్కడ కేవలం మీకు న్యాయం చేస్తున్నామని చెప్పడానికే తప్ప మ్యూచువల్స్ దొరకరు, మెడికల్ దొరకరు. మెడికల్ దొరికితే కూడా దొంగ సర్టిఫికెట్లు తెచ్చి మసిపూసి మారేడుకాయ చేస్తారు తప్ప నిజంగా లేదు. స్పౌజ్ కూడా, స్పౌజ్ కనుక పాలసీ పరంగా స్పౌజ్కు న్యాయం చేయండి, కానీ విత్ పోస్టుతో సహా రావాలి. విత్ పోస్టుతో సహా స్పౌజ్ వస్తే స్థానికులకు న్యాయం జరుగుతుంది, అక్కడ విద్యారంగానికి లాభం జరుగుతుంది, అక్కడ ఉన్న నిరుద్యోగులకు లాభం జరుగుతుంది, 317 వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది అని తెలియజేస్తున్నాను. నాకు బలపరుస్తున్నటువంటి సంఘాల్లో తెలంగాణ నా యొక్క మాతృ సంస్థ తెలంగాణ యూటీఎఫ్, తర్వాత డిటిఎఫ్ మిత్రులను కూడా నేను సంప్రదించాను. వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. రేపో మాపో వాళ్ళ నుండి నేను సర్టిఫికేట్ కూడా తీసి మీ పత్రికా మీడియాకు నేను తప్పకుండా తెలియజేస్తాను. అలాగే టీఆర్టీఎఫ్ నుండి కూడా నాకు మంచి మిత్రులు ఉన్నారు. నేను ఎవ్వరికి కూడా శత్రువులు కాదు. ఒక రకంగా నేను చెప్పుకుంటే అజేయ శక్తి కాదు, కానీ నేను అజాత శత్రువులు. నాకు ఏ సంఘంలో కూడా శత్రువులు లేరు. కాబట్టి ఆ విశ్వాసంతో ప్రథమ ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు కోరుకుంటాను. కానీ వాళ్ళ సంఘాల సభ్యులు ఉన్నప్పుడు కోరుకోవడం అత్యాశ అవుతుంది. నాకు రెండవ ప్రాధాన్యత ఓటు వేసి నా యొక్క విజయానికి కృషి చేయాలని నాకు సహకరించాలి. విద్యారంగం ప్రక్షాళన కోసము నా యొక్క భావి జీవితాన్ని నేను పూర్తిగా అంకితం చేస్తాను. నాకు ఒక గొప్ప సువర్ణ అవకాశం వచ్చింది. దాంట్లో నాకు అవకాశం కల్పించి కౌన్సిల్ పంపాలని నేను సవినయంగా మనవి చేస్తూ నేను తెలంగాణ తల్లికి, తెలంగాణ ఉద్యమానికి నేను ఎప్పుడు తెలంగాణకు నేను రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై టీయూటీఎఫ్, జై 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 Jayashankar sir. Thank you sir, thank you.